కుజదోషం ఉంది జాతకంలో అని ఎలా చెప్తారంటే లగ్నం నుంచి కానీ చంద్రుడు ఉన్నటువంటి రాశి నుంచి కానీ ఉన్నటువంటి రాశి నుంచి కానీ రెక్క పెట్టినప్పుడు రెండు కానీ నాలుగు కానీ ఏడు కానీ ఎనిమిది కానీ పన్నెండో స్థానంలో కానీ కుజుడు వచ్చుంటే ఆ జాతకానికి కుజదోషం ఉంది అంటారు వధూరుల జాతకంలో అప్పుడు వాళ్ళకి వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు ఈ కుజదోషం ఉన్న వాళ్ళకి పెళ్ళి అవ్వడం చాలా కష్టం ఇక వాళ్ళకి దాంపత్య జీవితం ఉండదు అందుకే కుజదోషం ఉన్న జాతకంలో ఉన్న వాళ్ళకి పెళ్ళి అవ్వడం చాలా కష్టం అవుతూ ఉంటుంది కుజదోషం ఉందనుకోండి వాళ్ళు మళ్ళీ కుజదోషం ఉన్న వాళ్ళనే చేసుకోవాలి తప్ప కుజదోషం లేని వాళ్ళని చేసుకుంటే ఆ భార్యాభర్తల్లో ఒకళ్ళు శరీరం వదిలిపెట్టేస్తారు వివాహానికి అన్నిటికన్నా చాలా భయంకరమైనటువంటి ప్రతిబంధకం ఎక్కడ ఉంటుంది అంటే జాతకంలో కుజదోషం ఉంటే ఉంటుంది ఆ కుజదోషం ఉన్నవాళ్ళు మళ్ళీ దొరికి ఇద్దరు బాగుగా ఉండాలి సంతోషంగా ఆ కుజుడెవరు ఆయన పరమశివుని యొక్క కుమారుడే ఒకప్పుడు సతీదేవిగా పార్వతీదేవి శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు అపారమైనటువంటి తపస్సులో ఆయన ఉండగా అలసటకి ఆయన భ్రూమధ్యము నుంచి జలం